ఎవరు నన్ను వదిలిపెట్టినను నా యేసు నన్ను విడిచిపెట్టరు. ఎవరు నన్ను విడిచిపెట్టినను నా యేసు నన్ను వదిలిపెట్టరు. కునుకు తీయరు, నిదురపోరు. కునుకు తీయరు, నిదురపోరు. తన రెక్కలతో నన్ను కాచును. తన రెక్కలతో నన్ను
అందరు చెప్పండి, తన రెక్కలతో నన్ను కాచును.
తన రెక్కలతో నన్ను కాచును. తన రెక్కలతో నన్ను కాచును.
మరోసారి అందరూ, ఎవరు నన్ను వదిలిపెట్టిన,
ఎవరు నన్ను వదిలిపెట్టినను ఆ యేసు నన్ను వదిలిపెట్టరు.
చప్పట్లు కొట్టుకుంటూ,
ఎవరు నన్ను వదిలిపెట్టినను ఆ యేసు నన్ను విడిచిపెట్టరు.
కునుకు తీయరు,
కునుకు తీయరు, నిదురపోరు. కునుకు తీయరు, నిదురపోరు. తన రెక్కలతో నన్ను కాచును.
చప్పట్లు కొట్టుకుంటూ అందరు సంతోషంగా,
తన రెక్కలతో నన్ను కాచును.
ఎవరు నన్ను వదిలిపెట్టినా,
ఎవరు నన్ను
వదిలిపెట్టినను నా యేసు నన్ను వదిలిపెట్టరు. ఎవరు నన్ను వదిలిపెట్టినను నా యేసు నన్ను వదిలిపెట్టరు.
తల్లివారే తండ్రి వారే, తల్లివారే తండ్రి వారే, జోల పాట పాడి కాపాడుతారు. జోల పాట పాడి కాపాడుతారు. ఎవరు నన్ను వదిలిపెట్టినను ఆ యేసు నన్ను విడిచిపెట్టరు. ఎవరు నన్ను వదిలిపెట్టినను ఆ యేసు నన్ను వదిలిపెట్టరు.
నిజంగా ఒక సంఘటన జరిగింది శ్రీలంకలో. ఒక ఆయన మిలిటరీలో చేరాడు.
సెలవు అంటే యుద్ధం ముగిసింది, సెలవులకి ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. ఇంటికి వెళ్ళాలనుకున్న టైంలో వాళ్ళ అమ్మకి నాన్నకి ఫోన్ చేశాడు. అమ్మ, నేను ఇంటికి రావాలనుకుంటున్నాను, నాకు సెలవులు ఉన్నాయి. సరే బాబు రా. కానీ అమ్మ నేను ఒక్కడే రాను, నా ఫ్రెండ్ ఒక ఆయన యుద్ధంలో పాపం రెండు కాళ్ళు ఒక చెయ్యి పోగొట్టుకున్నాడు, నేను ఆయన్ని మన ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను, తీసుకురావచ్చమ్మా అని అడిగాడు. వాళ్ళ అమ్మోళ్ళు అన్నారు, బాబు నువ్వు రాక రాక వస్తున్నావు, ఇప్పుడేమో నీతో పాటు మరి కాళ్ళు లేవు ఒక చెయ్యి అంటున్నావు, ఎందుకులే బాబు ఆయనతో నువ్వు రా, కాళ్ళు లేనోడితో నీకు ఎందుకులే బాబు నువ్వు రా. ఆ మాట ఎప్పుడైతే అన్నాడో ఆ కాళ్ళు లేని చేయి లేనోడితో నీకెందుకని వెంటనే ఆయన ఆ బిల్డింగ్ నుంచి కిందకు దూకి చచ్చిపోయాడు. ట్రూత్ ఆఫ్ the matter ఏంటంటే, అసలు విషయం ఏంటంటే, ఆ రెండు కాళ్ళు చేయి పోగొట్టుకున్నది ఎవరో కాదు, ఆయన. కొన్నిసార్లు మనకి లైఫ్లో కొన్ని నిజమైన ఆత్మీయ సంబంధాలు దొరకటం కష్టం. కొన్నిసార్లు డబ్బు, కొన్నిసార్లు పేరు ప్రతిష్టలు, కొన్నిసార్లు ఇంకా వివిధ అనేకమైన అవసరాలు, యూజ్ అండ్ త్రో మెంటాలిటీ కొన్నిసార్లు మనకు ఉంటుంది. కానీ దేవుడు అలా కాదు. కన్న తల్లి నిన్ను మరచినా నేను నిన్ను మరవను. కొన్నిసార్లు కుటుంబంలో కూడా బిడ్డల మధ్య తల్లిదండ్రులు ఒకరిని ఎక్కువగా ప్రేమించవచ్చు, మరొకరిని తక్కువగా ప్రేమించవచ్చు, లేకపోతే ఫ్రెండ్స్లో ఒకరిని ఎక్కువగా లవ్ చేయొచ్చు, కొంతమంది తక్కువ లవ్ చేయొచ్చు. There are differences, discrimination. కానీ దేవుడి దగ్గర అలా ఉండదు. ఈ మనం ఈరోజు పాడిన ఈ పాటలో అదే కదా, ఎవరు వదిలిపెట్టినా ఎవరు మర్చిపోయినా నేను నిన్ను మరచిపోను. ఎవరు నన్ను వదిలిపెట్టినను నా యేసు నన్ను విడచిపెట్టరు. ఎవరు నన్ను వదిలిపెట్టినను ఆ యేసు నన్ను వదిలిపెట్టరు. కునుకు తీయరు నిదురపోరు, కునుకు తీయరు నిదురపోరు, తన రెక్కలతో నన్ను కాచును, తన రెక్కలతో నన్ను కాచును. చప్పట్లు కొట్టుకుంటూ పాడదాం.
వేదనలు కష్టాలు కమ్ముకొచ్చిన, వేదనలు కష్టాలు కమ్ముకొచ్చిన, ఓదార్చి నన్ను కాపాడుతారు, ఓదార్చి నన్ను కాపాడుతా.
ఎవరు నన్ను,
ఎవరు నన్ను వదిలిపెట్టిన,
చప్పట్లు కొట్టండి అందరు సంతోషంగా.
యేసు నన్ను వదిలిపెట్టరు. ఎవరు నన్ను వదిలిపెట్టినను ఆ యేసు నన్ను విడచిపెట్టరు. కునుకు తీయరు, నిద్రపోరు, కునుకు తీయరు, నిద్రపోరు, తన రెక్కలతో నన్ను కాచును.
తన రెక్కలతో నన్ను కాచును.
తన రెక్కలతో నన్ను కాచును, తన రెక్కలతో నన్ను కాచును.
Praise the Lord.
Praise the Lord.
Praise the